హల్లెలూయా. కానీ గలతీ పత్రిక ఇక్కడ రెండు మాటలను దేవుడు నాకు దయచేశాడు. ప్రార్థన చేసుకుంటుండగా రెండు మాటలు దేవుడు ఇచ్చాడు. ఒకటి ఆత్మను అనుభవించే వారిని బట్టి, రెండోది అనుభవించని వారిని బట్టి. ఈ రెండు మాటలు ఈ పూట దేవుని వాక్యంగా మన పరిశుద్ధ గ్రంథంలో గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోదాం. స్తోత్రా. దీన్ని ఈ రహస్యమైన మాటలు కాదు, చాలా చాలా వివరాత్మకమైన మాటలు మీతో చెప్తాను. ఆత్మ అనుభవించేవారు దేవుని కుమార్తెలు కుమారులు. చెప్పండి, దేవుని. ఈ మాట నేను చెప్పింది కాదు, బైబిల్ ఆ అబ్రాహాము గారి ద్వారా చెప్పిన మాట ఏంటి తెలుసా? ఆగారుకు పుట్టింది ఇస్మాయేలు. చెప్పండి, ఆగారుకు పుట్టిన ఆయన ఇస్మాయేలు. ఆ ఆ శారమ్మ గారికి పుట్టింది అది చెప్పండి ఇస్సాకు. అంటే అబ్రాహాము గారికి వందేళ్లప్పుడు, శారమ్మ గారికి ఎనభై తొంభై ఏళ్లప్పుడు ఏమండి ముసలితనంలో ఇస్సాకు పుట్టాడు. వారి శరీర సంబంధంగా పుట్టిన వాళ్ళు కాదు. కనుకనే వాగ్దానము ఇస్సాకు. ఇది ఇస్సాకు పూర్వకంగా మనం ఆలోచిస్తే వాగ్దానం అనగా ఆత్మానుసారమైన జీవితానికి, పరలోక రాజ్యానికి వారసత్వం. స్తోత్ర. ఈ మాటలు దేవుడు మన మధ్యలో ప్రచురింపజేయును గాక. రండి, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నేను చదువుతాను, తర్వాత చదువుటకు సిద్ధపడి ఉన్నాను. గలతీలకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు రాసిన పత్రిక, గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వాక్యం చదువుతున్నాను. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమా వారమైతిమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరుము వివాదమునకు రేపకయు, ఒకరి కొరకు ఒకరుము అసూయ పడకయు, వ్యర్థంగా అతిశయింపకు ఉందుము. నాలుగు మాటలు. స్తోత్ర. ఆత్మను అనుసరించి నడుచుకుంటున్నామా? ఒకే మాట, క్రమముగా. చెప్పండి ఏంటట? క్రమముగా. మీకు టకటక నాలుగు మాటలు పరిచయం చేస్తా. ఈ మాటల్లో నుంచి దేవుడు మాట్లాడించుగాక. మొదటిగా అన్నాడు చూడండి, ఏమంటున్నాడు? మనము అన్నాడు. చదువునా? మనము
ఆత్మను అనుసరించి జీవించిన వారమైతిమా,
ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా?
ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము.
ఆ చాలండి, రెండే రెండు మాటలు. ఆత్మను అనుసరించి నడుచుకున్న వారమైతే మధ్యలో అన్నాడు చూడండి, క్రమముగా. స్తోత్రా. వీళ్ళ గురించి కూడా మాట్లాడేసుకోవచ్చు ఈ మాటల్లో. ఏమండి, ఎక్కడ ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే దాన్ని ఏమంటాం మనం?
క్రమము.
క్రమము, అంతే కదా. ఫ్రిడ్జ్ ఉండే స్థలంలో ఫ్రిడ్జ్ ఉండాలి, ఆ బీరువా ఉండే స్థలంలో బీరువా ఉండాలి. ఏమండి, ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటే అది క్రమము. స్తోత్ర. ఇక్కడ ఆత్మానుసారముగా నడుచుకుంటిమా అన్న పదాన్ని అంటూ పై వచనం చదువుతారా? ఇరవై నాలుగు నుంచి అయినా కానీ ఇరవై మూడు నుంచి అయినా చదువుతారా?
ఆ
ఇట్టి వాటికి విరోధమైన
చూడండి, ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదీ లేదు.
నియమం ఏదీ లేదు. క్రీస్తు సంబంధులు శరీరమును దా శరీరము దాని ఇచ్చలను
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలను దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఇచ్చలతో దురాశలను సిలువ వేసి ఉన్నారు.
ఇప్పుడు చదవండి.
మ- మనము ఆత్మను అనుసరించి జీవించిన వారమైతేమా
మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతేమా ఆ క్రమముగా నడుచుకుందుము.
ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము.
స్తోత్ర. వెనక మాటని ముందుకు రాసి ముందు మాట వెనక రాసి మాట్లాడుతున్నాడు ఆ గలతీ సంఘానికి. మీకు అర్థమవుతుంది చెప్పాలి. ఈ గలతీ సంఘము కథలు చూస్తేనండి, ఇగో ఈ ధర్మశాసనాన్ని చాలా చక్కగా పాటించేవాళ్ళు వారు. ఎక్కువ శాతం పౌలు గారు ధర్మశాసనం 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 అని బోలెడని మాటలు ప్రస్తావించింది గలతీ పత్రికలోనే. మీరు చదవండి ఆ పత్రికని, పది ముమ్మారులు పౌలు గారు ప్రస్తావిస్తారు. మీరు మీరు ధర్మశాసనాన్ని ధర్మశాసనాన్ని ప్రస్తావిస్తారు. ఎందుకంటే ఎక్కువ శాతం ధర్మశాసనం గురించి వాళ్ళు చక్కగా నడిచేవారు వాళ్ళు. అయితే వారిలో ఏమి లేదయ్యా అంటే ఆత్మానుసారం లేదు అంతే. అదే మాట పైన అంటాడు, మనము ఆత్మానుసారముగా నడుచుకుందుమా అన్నాడు. జీవించు వారమా, అదే కదయ్యా, ఆత్మానుసారముగా జీవించు వారమా.
ఆ. జీవి
ఆ మాట కాడ సస్పెన్స్ పెట్టాడు. మీకు ఉందా లేదో చూడండి, ఉందా? ఏమనుంది? మామూలుగా ఆ మామూలుగానే ఉంది. ఉందమా? ఆత్మానుసరించి అనుసరించి క్రమముగా నడుచుకుందుము. స్తోత్ర. దీన్ని కాస్త విభజించి మాట్లాడదుముగా, దేవుడు మీకు అనుగ్రహించునుగా. పిల్లరా, ఆత్మ అనుసరించే మాటని వెనక్కి మనం చదివితే శరీరానుసారం అంటే మీరే తప్పుగా అనుకోబాకండి. శరీరానుసారం అంటే ఏదో ఒక సందర్భంలో మేము మందిరానికి రాలేదు కదా, దానికే దైవజనుడు ఇలా మాట్లాడుతున్నాడు అలా మాట్లాడుతాడు అనుకోవద్దు. ఇక్కడ శరీర అనుసారం అంటే దాని అర్థం ధర్మశాసన పూర్వకంగా అని అర్థం. స్తోత్ర. ఈ ధర్మశాసనం అనుసారం ఏంటయ్యా అంటే మీకు మాట చెప్తాను చూడండి. పాత నిబంధన పుస్తకం పూర్వకంగా ఒకడు పొరపాటు చేస్తే తక్షణమే పాళెంలో నుంచి బయటికి తీసుకెళ్ళిపోవాలి అతన్ని. ఏం చేయాలా? ఒకరు వ్యభిచారం చేస్తే గ్రామ ప్రజలందరూ పెద్దలందరూ కలిసి రాళ్ళతో కొట్టి, మీరు మాట్లాడుతున్నారు, రాళ్ళతో కొట్టి చంపే. ఒక కుష్ఠరోగి ఊళ్ళో ఉంటే వాడిని ఊరు బయటికి తీసుకెళ్ళి వసారేసి ఆడ పెట్టి దైవజనుడైనా పాస్టర్ గారిని ఆయన తీసుకుని వెళ్ళి వాడిని చూసి అది ఏ కుష్టి, పొడ, జబ్బ, వ్యాధ, అసలు అది ఏంది చెక్ చేయాలి. పదిహేను రోజుల దాకా అతను అక్కడే ఉండాలి. ఇతను వెళ్ళి వెళ్ళి చెక్ చేసి ఇదేం కాదు, దీనివల్ల ప్రపంచానికి లేదా గ్రామానికి ప్రజలకు ఎటువంటి దోషం రాదంటే ఊళ్ళోకి రావాలా. ఊళ్ళోకి రావాలంటే మరలా పాడిదూడ కావాలా, గొర్రెలు కావాలా, పొట్టేలు కావాలా, పావురం కావాలా. వీటి కోసం పవిత్ర జలము. స్తోత్ర.
ఇది ధర్మశాసనం. స్తోత్రా. అయితే పౌలు గారు అంటారు, మీరు ధర్మశాస్త్రం పూర్వకంగా అనుసరించడం కరెక్టే, కాదని లేదు, కానీ మీకంటే ముందు ధర్మశాసనాన్ని అవలంబించిన వాడను నేను అంటాడు పౌలు గారు. అర్థమైతే అర్థమైతే మాత్రం స్తోత్రా. హల్లెలూయా. మీకు తెలుసు కదా, పౌలు గారు ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడిచినోడేనా? నడిచాడా? నడిచాడు కాబట్టి వెయ్యి మంది క్రైస్తవులు లెక్క లేకుండా పురిట్లో బిడ్డ మొదలుకొని నీళ్లు పోసుకోండి స్త్రీ వారికి ఎయిలా కట్టా. స్తోత్రం చెప్పరే. ఏమంటున్నాడు? ధర్మశాస్త్రం ఇక్కడ ఏ కత్తి అని బ్రతుకున్నాగానే చిన్న బిడ్డను కూడా లెక్క చేయలేదు. చేశాడా? చెప్పకూడదు, లైవ్ వెళ్తుంది. కానీ సౌలు రాజు సౌలు సౌలు వస్తున్నాడు అంటే చాలు ఒక్కొక్కరికి తడిసి అర ఎకర పండేది పొలం. స్తోత్రం చెప్పండి. ధర్మశాసన పూర్వకంగా బ్రతికినోడు సౌలు. ధర్మశాస్త్రం అంటే ఏమిటో, అందులో ఉండే నియమం, అందులో ఉండే దేవుని కృప ఏమిటో అనుభవించాను కనుక ధర్మశాస్త్రంగా నేను నడిచాను. కానీ మీరు గలతీయులారా, ఇప్పుడు ధర్మశాస్త్ర పూర్వకంగా మీరు నడిస్తే కూడదు, మీకు రాజ్యము రాదు అని చెప్తున్నాడు. స్తోత్రా అని అంటాడు. మనం ధర్మశాస్త్ర పూర్వకంగా నడిచినప్పుడు మన శరీర ఇచ్చలను యేసు ప్రభువుని అంగీకరించకూడదు. అప్పుడు మనం దేన్ని అంగీకరించకూడదు? అంగీకరించకూడదు. అలా పదాజ్ఞల పర ప్రకారంగా నడవాలి. నడవగలతావా? మాట్లాడరే. నడుస్తావా? లేదు. ఎందుకంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోకి మాట్లాడండి అయ్యా. వచ్చేసా, బాప్తీసంకి వచ్చావు కదా, ధర్మశాసన పూర్వకమైన దానిని దాని ఇచ్చలను సిలువేశారట మీరు. స్తోత్రం చెప్పండి. ఏమేశారా? వేసున్నారా? సిలువేశారా? వేసిన దానికి దొంగ దొంగ వీడు జాగ్రత్తగా ఉండడానికి వాడికి చెప్తాను, దొంగ అంటున్నా ఆయన. ఏ దొంగ దొంగ అంటున్నా. అదిగో స్తోత్రా. సిలువ వేసాం. మీ గుండె మీద ఇట్లా ఇట్లా పెట్టండి. ఆయన చూసేదానికి ఏది నేను చేస్తే నాకేమవుతుంది, నేను జాగ్రత్త ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా కాదు, ఎడం ఎడం చేతి పక్కన ఉంటుంది గుండె. ఓకే అది కదా. ఇప్పుడు చేయి పైకి వెళ్తాను. అది దేవా, నేను బాప్తీసం పొందాను. ఇది వరకు ధర్మశాస్త్ర పూర్వకమైన క్రియలను యేసునామంలో సిలువ వేసి ఉన్నాను. ఆమేన్. సిలువ వేసి ఉన్నాను. ఆమేన్. ఆత్మానుసారమైన జీవితంలో నీ వారసు వారసుడను అనండి. ఆత్మానుసారమైన జీవితంలో వారసుడను, వారసురాలను. ఆమేన్. దేవుడు ఆశించింది గలతీ సంఘంలో ఇదే. దేవుడు కోరుకుంది గలతీ సంఘంకి ఇదే. పౌలు గారిని ఏమండి, ఒక పక్క ఈగులు వాలుతున్నాయి పౌలు గారి ముఖం పైన. ఎందుకు వాలుతున్నాయి? ఒక చెట్లు లేక వాలుతున్నాయి. అది కంటిలో నుంచి దేవుడు చూశాడు కదా, దమస్కు రోడ్డు ప్రయాణంలో ఎవరిని చూశాడు? ఆ యేసు ప్రభు ఆ వెలుగుని ముఖాముఖిగా చూశాడు కాబట్టి భౌతిక నేత్రాలు పోయాయి పౌలు గారికి. భౌతిక నేత్రాలు పోయాయి, ఆత్మీయ నేత్రాలు వచ్చాయి కనుక మన మనసులు కదా ఇట్లా ఉన్నప్పుడు ఆయన ఆపరేషన్ చేసరికి చేయలే, కళ్ళ ఆపరేషన్ చేసుకోలేదు కనుక ఆ కళ్ళు అలాగే లైట్గా కనపడతాయి ఆయనకి, లైట్గా కనపడతాయి. లాంగ్ షాట్లో మనిషి కూడా అంత క్లారిటీగా అవపడడానికి అవపడకనే ఒక వ్యక్తి రాజుని తిడతాడు, ఎవడు చెంప మీద కొట్టండి వాడిని అంటాడు. పౌలు అపోస్తల కార్యంలో ఉంటది. పక్కనోడు వచ్చి నువ్వు ధర్మశాస్త్రం అనుసరించిన మంచోడు అని అందరూ సాక్ష్యం చెప్తే నువ్వేంది రాజును గౌరవించకుండా తిడుతున్నావు అంటే అప్పుడు అంటాడు, అయ్యా ఆ గొంతు తిన్నాను కానీ ఆ మనిషి ఎవరో నాకు తెలియదు, ఆయన పరిపాలించే వ్యక్తి అని తెలియక నేను ఈ మాట అన్నాను. కానీ నా బైబిల్లో, దేవుని బైబిల్లో ప్రభు నాకు నేర్పిన పాఠం పెద్దలను గౌరవించాలని ఉంది అంటాడు. అప్పుడు అంటే దూరం ఉన్నప్పుడు ఆయన కనపడలా. స్తోత్రా. ఈ మాటలను మనకు అపోస్తుల కార్యంలో చాలా క్షుణ్ణంగా దేవుడు రాయించాడు. మీరు గమనించండి, ఆ గలతీ సంఘానికి దేవుని ఆత్మ పౌలు గారు నడిపించి తీసుకెళ్ళినప్పుడు పిల్లరా, పౌలు గారి కళ్ళ గుండా నీళ్లు కారి.
స్తోత్రము నా తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన మా దేవ, నీకు వందనాలు. స్తోత్రము నాయన. ఈ పునరుద్ధానపు దినము నా తండ్రి, దైవ సేవకుల్ని ఆత్మ ప్రేరేపణ ద్వారా మీరు నిలబెట్టి శ్రేష్టమైన వాక్కులు సంఘముతో మీరు అయా మీరు ముచ్చటించినందుకై నీకు స్తోత్రము నాయన. ఆ దినమున గలతీ సంఘానికి అపోస్తులైన పౌలు ద్వారా మీరు పంపిన ఆ ప్రవచనమైన మాటలు ఈ దినమున నీ దాసుని మీరు నిలబెట్టి ఆత్మ ప్రేరేపణ ద్వారా ఇచ్చినట్టు వాక్కును బట్టి కూడా నీకు స్తోత్రము నాయన. అయ్యా శాసనాలు నిర్మించినా కూడా అయ్యా ఇదిగో తండ్రి, నెబుకద్నెజరు రాజు మాటని నా తండ్రి తిరస్కరించి నా దేవుని నేను సేవించాలి అని ప్రభా ఇదిగో క్రమమును దానియేలు చేసినట్లుగా నాయన మేము కూడా ఆ క్రమము చొప్పున నడిపించబడటకు ఈ దినము నీ దాసుని నోటన దానియేలు గ్రంథము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నా. కొర్నేలు తన కుటుంబం అంతా కలిసి నాయన నీతి నియమములు పాటించాడు. సంఘములో చేరిన ప్రతి ఒక్కరూ, సంఘమైన కుటుంబంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు దేవుని నియమము నీతి న్యాయములు జరిగించబడాలని ఈ దినమున నా తండ్రి మీరిచ్చిన వాక్కును బట్టి కూడా నీకు స్తోత్రము చెల్లిస్తున్నా. గలతీ సంఘాన్ని తమరు తేటగా మాట్లాడు, మీరు దాస్యపు వారు కాదు, నా కుమార్తెలు నా కుమారులు అయి ఉన్నారని. మొదటగా ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్న క్రియలు విడిచిపెట్టి ఆత్మానుసారమైన అనుభవంలోకి మీరు నడవాలని ప్రభా మీరు తేటగా మీరు మాట్లాడి ఉన్నారు నాయన. వాక్యము బయలుదేరి ప్రతి ఒక్కరిని దర్శించినది. ఎవరు నా తండ్రి వాక్యమును చేత పట్టుకొని ప్రభా నేను లెక్క చెప్పవలసింది అని ప్రభా భయభక్తు కలిగి ఉన్నారు. అటు వారికి వాగ్దానాల ప్రభా ఆశీర్వాదకరంగా మీరు మార్చండి నాయన. అవిధేయతలతో ఉన్న వారిని ఈ వాక్యము ద్వారా సరిచేయబడకు నీ ఆత్మను తోడించమని కూడా ప్రార్థిస్తున్నాం. వాక్యము విత్తినట్టు నీ దాసుని ఇంకా మీరు నా తండ్రి అనేక ఉపదేశముల ద్వారా మీరు నా తండ్రి వాడుకోండి నాయన. నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇంకా నా తండ్రి జీవము కలిగిన మాటలు ప్రభా అనేకులకు బోధించుటకు పునరుద్ధారపు శక్తి బలము అలవాక సమస్యలకు సేవలో బహుగా మీరు వాడుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి విన్న వాక్యం ప్రతి ఒక్కరి నీరు కట్టు ఫలింప చేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.
యోగ్యత లేని.